మనకి పుప్పొడి మకరందం సేకరించినప్పటి నుంచి అది రైపనింగ్ అంటాం మనం. రైపనింగ్ అయ్యేసరికి మనకి మినిమం టూ మంత్స్ పడుతుంది, టూ మంత్స్ త్రీ మంత్స్ పడుతుంది. కాకపోతే మనం దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే మీరు చలికాలంలో, ఇప్పుడు చలి మనకు అంత ఎక్కువ లేదు కాకపోతే ఏం కాదు, కానీ చలి ఎక్కువ ఉంటే కూడా మీరు ఏం చేస్తారంటే ఏదైనా పేపర్లు అవి పెట్టి పెట్టవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. చలికాలం కూడా అంత ఏం ప్రాబ్లం లేదు, ఓన్లీ వర్షాకాలము ఈ మే జూన్ మాత్రమే మనకి చాలా ప్రాబ్లం ఇది, ఈ ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఇంకొకటి ఎప్పుడు ట్రే పెట్టినా కూడా ఇది ఇది ఒకటి చిన్న పళ్ళాలలో నీళ్లు పోసి పెట్టాలి. కాళ్ళు చీమలు ఎక్కుతాయి, తేనె కదా, చీమలు వస్తాయి, బల్లులు వస్తాయి, ఇవన్నీ వస్తుంటాయి.
చీమలు చీమలు
అట్లా మీరు వదిలేసిపోయారు అనుకోండి, మీరు పట్టించుకోకపోతే దానికి అర్థమైపోతుంది మీరు పట్టించుకోవట్లేరని, అన్నీ వస్తుంటాయి. ఎందుకంటే లోపల బాక్సు అప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకోవాలి, కింద అంతా చెత్త చెదారం అంతా ఉంటుంది లోపల. అప్పుడప్పుడు బాక్స్ మనం క్లీన్ చేసుకోవాలి, అప్పుడు అంతా బ్రష్ పెట్టేసేసి కొంచెం కొంచెం క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. దానికి ఒక మనకి ఎంటీ బాక్స్ ఉంటే అట్లా క్లీన్ చేసుకుంటాం మనం. క్లీన్ చేసుకోకపోతే లోపల పురుగులు అవి ఇవి తయారయ్యి చిన్నగా ఈ తేనెటీగలు ఉంటాయి, కందిరీగలు ఉంటాయి కదా, ఈ కందిరీగలు వచ్చేసి తేనె ఇవి చేసుకుపోతుంటాయి. ఇప్పుడు ఫిబ్రవరి జనవరి ఆ టైంలో మనకు ఒక బర్డ్స్ కూడా వస్తాయి, పిట్టలు ఒక బర్డ్స్ వస్తాయి. దాన్ని ఏమంటారంటే అవి కూడా మనకి తేనెటీగల్ని ఇట్లా గాలిలోంచి తీసుకుని పోతుంటుంది. ఇది వచ్చినాయి అంటే ఈ బాక్స్ పెట్టిన అవి కూడా వస్తాయి మెల్లగా, మంచి కలర్ఫుల్గా ఉంటుంది. Bird eater bee eater birds అంటాం, అవి కూడా తింటూ ఉంటాయి. ఇవి ఒక్కటి మనకి ఎప్పుడెప్పుడు ఏది ఉంది అని చూసుకుంటే మీకు చాలా ఈజీగా ఇది గ్రో చేయొచ్చు. మీకు ఇచ్చే ముఖ్య పర్పస్ ఏంటంటే దిగుబడి పెరగాలి. ఉద్యాన పంటల్లో కూడా ఇవి తేనెటీగల పెంపకం చేస్తే దిగుబడి పెరగడం కోసం మాత్రమే ఇచ్చేది. దానికోసం మీరు ఎప్పుడైనా సరే ఏ ఉద్యాన పంట వేసుకున్నా కూడా ఫ్లవరింగ్ టైంలో స్ప్రే చేయొద్దు. ఎందుకంటే అప్పుడు ఫ్లవరింగ్ టైంలో చేస్తే ఫ్లైస్ రావచ్చు, ఏవైనా సీతకోక చిలుకలు రావచ్చు, ఏవైనా రావచ్చు, అవన్నీ పరపరాగ సంపర్కం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అవి చనిపోతాయి. కాబట్టి ఆ టైంలో మీరు స్ప్రే చేయకుండా మిగతా ఏ టైంలో చేసుకున్నా కూడా ఏం కాదు. వీటిని బాక్సులు పెట్టుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఏం చేయాలి, స్ప్రే చేసే ముందు క్లోజ్ చేసుకోండి, మళ్ళీ నెక్స్ట్ డే ఓపెన్ చేయండి. Twenty four hours. నాది అయిపోలే ఇంకా, డౌట్లు అడగాలి. ఇందాక ఆహా రైతు సోదరులందరూ వినాల్సింది, మీకు తెలిసిన దాని ప్రకారం ఏంటంటే ఇప్పుడు ఇంకో బాక్సులు ఎక్కువైతే ఏం చేయాలని ఒక అడిగినారు. మీరు బిజినెస్ చేయండి, తేనెటీగల పెంపకం కూడా ఒక రంగంలాగా పెంచుకోండి, ఇంకా రెండు బాక్సులు తీసుకొచ్చుకోండి, చేసుకోండి. మీకు తెలిసింది ఏంటిది, తేనెటీగలు అంటే ఓన్లీ తేనె వరకే తెలుసు. ఇవాళ ఏం నేర్చుకున్నారు, అది పంటల దిగుబడి కూడా పెంచుతుంది అని తెలుసుకున్నారు.
పెంపకం.
అవి కాక ఏంటంటే మనకి పుప్పొడి పుప్పొడి కూడా వస్తుంది. ఈ పుప్పొడిని కూడా మనం ఇట్లాంటి వాటిలో కలెక్ట్ చేసుకుంటాం. పుప్పొడిని ఏం చేస్తారు మీరు అంటే తింటారు, పుప్పొడిని కూడా తింటారు.
ఇలాంటి వాటిలో మనం పుప్పొడిని కూడా కలెక్ట్ చేసుకుంటాం. ఇది కాకుండా మనకేంటంటే ఈ ఫ్రేమ్ల మీద ప్రపోలిస్ అంటాం. ఈ గమ్ములాగా ఉందా ఇదంతా, ఇది ఇదంతా ఇదంతా గీకాలి. గీకితే మనకు ఒక గమ్ములాగా ఇట్లా ముద్ద తయారవుతుంది. దీన్ని మనము మెడిసిన్స్లో
మైనం.
మైనం మైనం మైనం
వాడతారు. మైనం వేరు, ఇది మా దీన్ని మెడిసిన్స్లో వాడతారు. ఇదంతా అయిపోయింది, వేస్ట్ అయింది. ఏం చేయాలి మేడం అని అంటారు. ఈగలన్నీ పోయినాక ఏమిటి, నాకు ఓన్లీ ఫ్రేమే మిగిలింది. ఇదంతా కట్ చేస్తాం. ఇదంతా కోయి కోసి ఒక ప్లేట్లో ఒక గిన్నెలు వేసేసి తరగా పెట్టేసేయండి. ఏమవుతుంది ఇది? మైనం. మైనమేనా? క్యాండిల్స్ చేసుకునే మైనం. ఇది కూడా చేసుకో. అంటే తేనెటీగల పెంపకం వల్ల ఓన్లీ తేనె మాత్రమే రాదు. వీటన్నిటికన్నా మీకు ఇంకా అడ్వాన్స్గా ఎప్పుడైనా చెప్పుకోవాలంటే దాని నుంచి మీకు ఏమంటారు, ఇది రాయల్ జెల్లీ అని వస్తుంది. రాజాహారం అంటారు దాన్ని, రాయల్ జెల్లీ అంటారు. అది ఇంకా కాస్ట్లీ. మీరు ఆ లెవెల్ వరకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ఇక్కడ వరకు చెప్తున్నాను. సో ఇది ఏంటిది? తేనె. ఇది మా కాలేజీలో ఒక బాక్స్ నుంచి మా పిల్లలు తీసిన తేనె. అది నాకు తెలిసి ఇది తీసి కూడా మూడు సంవత్సరాలు అయింది,
అమ్మా.
మూడు సంవత్సరాలు దాటింది. ఊరికే ఇట్లా తీసేసినారు, ఫిల్టర్ కూడా చేయలేదు ఇక్కడ. ఇదంతా మైనమే కదా, ఇందులో ఏం కలపలే. మా కాలేజీలో మాకు ఏం అవసరం ఉంటుంది, ఏం కలపం కదా, ఏం కలపలే కాబట్టి అట్లనే ఉంది. ఏమైనా పాడైందా?
ఏం పర్వాలేదు.
ఏదైనా గడలు కట్టినట్టుందా?
లేదు.
ఏం లేదు, అట్లనే ఉంది. మూడు సంవత్సరాలు అయింది. అబద్ధం చెప్పట్లే, నాకు అవసరం లేదు కదా, బిజినెస్ కాదు కదా, నేను పాఠాలు చెప్తా పిల్లలకి. అవునా కదా? అట్లనే ఉంది. ఏమన్నా మీకు కొన్ని కొన్నిసార్లు షాప్లలో ఏమవుతుంది, వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇస్తాడు. ఇస్తాడా? ఎప్పుడైనా మీరు తేనె కొంటే సూపర్ మార్కెట్లలో పోతే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఇస్తాడు. అసలు తేనెటీగల బాక్సులలో మీరే చూడలేదు మీ మహబూబ్ నగర్ జిల్లాలో షాద్నగర్ దగ్గర. అవునా? వన్ ప్లస్ వన్ ఆఫర్ ఎట్లా వస్తుంది? అంతేనా? మనం బియ్యం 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 బస్తా కొంటే ఇంకో బియ్యం బస్తా ఫ్రీ ఇస్తామా? ఇయ్యలేంగా.
లేదు.
ఇవ్వచ్చు కదా మరి. బియ్యం అందరం బియ్యమే పండిస్తారు, ఈడ పండిస్తారు, మా నల్గొండలో పండిస్తారు, మా మహబూబ్నగర్లో పండిస్తారు, వనపర్తిలో పండిస్తారు. ఇస్తామా ఫ్రీగా?
ఏం
మరి అంత పండించే బియ్యమే ఫ్రీగా రావట్లేదు, తేనెటీగలే లేవు, కానీ హనీ మాత్రం ఫ్రీగా వస్తుంది. వన్ ప్లస్ వన్ ఎట్లా వస్తుందో మరి మీరే ఆలోచన చేయాలి.
కల్తీ.
కలిపి తయారు చేస్తారు.
అర్థమైందా? ఎట్లా వస్తుందో మరి మనమే ఆలోచన చేయాలి.
పక్క
అసలు మీరైనా చూడనే చూడలేదు. మా అంటే మీరు ఎన్ని పిండుతారు? చెట్ల నుంచి ఎన్ని తీస్తారు? అప్పటికప్పుడే అయిపోతుంది. మా ముగ్గురు కూడా అమ్మడు ఆయన, మూడు నలుగురు కూడా అమ్మడు, అవునా కదా?
నాకే సార్ అన్ని.
ఆయన నాకేస్తారు, అయిపోయారు. మరి అందరికీ ఫ్రీగా వన్ ప్లస్ వన్ ఆఫర్లో వస్తుందంటే మనం ఆలోచన చేయాలి. బయట అంతా కల్తీ తేనె ఉంటుంది. మీరు చేసుకుంటే మీరు మంచి తేనె తాగొచ్చు. అందులో చక్కెర కలుపుతారు, దానివల్ల ఏమవుతుంది, అందరికీ డయాబెటీస్ ఉంది, షుగర్ ఏదో అది మనం డిగ్రీ లాగా చెప్పుకుంటున్నారు.
షుగర్.
అంతలో బియ్యం చెప్పుకునేటోళ్ళు అప్పుడు ఉండరు, షుగర్ ఉందని చెప్తున్నారు, నువ్వు షుగర్ పేషెంట్ షుగర్ పేషెంట్ అని. అవునా కదా? ఎందుకు షుగర్ వచ్చింది అందరికీ? అందరు పొద్దున్న లేస్తే టీవీ చూస్తారు, మంతెన సత్యనారాయణ చెప్పిండు, గురూజీ చెప్పిండు, ఓంకారం గురూజీ చెప్పిండు అని తేనె నాకుతా ఉన్నారు. ఫ్రీ అంటే ఖచ్చితంగా ఉంటుంది ఇండియాలో.